నమస్కారం నిన్నటి రోజు కలెక్టర్ గారితో కలెక్టర్ ఆఫీస్లో అదే చాంబర్లో కమిషనర్ గారితో గంట నలభై నిమిషాల సమావేశమే ముఖ్యంగా అర్బన్ సమస్యల పైన గతంలో జనరల్ రిమైండింగ్ కోసము మరియు కొత్త పనుల గురించి గంట నలభై నిమిషాలు కాదు సమస్యలు తీసుకెళ్తే సగం లేడం కూడా సరిపోతుంది నిజామాబాద్ నాకు సమస్యలు డిపార్ట్మెంట్లో అలవాటు పడిపోయినాయి అంటే పని చేయడానికి అలసత్వం ముఖ్యంగా వారితో మాట్లాడిన దాంట్లో ఇన్కంప్లీషన్ ఆఫ్ బ్రిడ్జులు లెవర్ బ్రిడ్జులు అమ్మ వెంచర్కు కనెక్టివ్ బ్రిడ్జ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఆగిపోయింది అదేవిధంగా సోని ఫంక్షన్ హాల్ నెలమూట దగ్గర గత పది సంవత్సరాల నుండి అది మొండంగానే మిగిలిపోయింది అది కూడా కంప్లీట్ చేయాలని ఇంతకుముందు కూడా గతంలో చెప్పినాం మళ్ళీ కూడా చెప్పినాం అదేవిధంగా చెరువుల కబ్జాల గురించి రామర్థి చెరువు బొద్దం చెరువు అర్సభ్యంలో చెరువులు ఇంతకుముందు మీడియాలో అడిగినప్పుడు సర్వే మొదలైంది ఫెన్సింగ్ చేసినాం వేస్తున్నామని చెప్పడం జరిగింది కానీ మళ్ళీ ఆగిపోయింది మరి ఫెన్సింగ్ ఎందుకు ఆగిపోయిందని అడిగితే ఒక సర్వే నెంబర్ దగ్గర ఇష్యూ ఉన్నది మరి ఆ ఇష్యూని మీరు ఏ విధంగా సాల్వ్ చేసుకుంటే త్వరలోనే అది ఆ ఇష్యూని టేక్ ఓవర్ చేసి అక్కడ కూడా ఫెన్సింగ్ చేయిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది ఇక వైకుంఠ ధామాలు ముప్పై ఐదు కోట్లతో కట్టిన మూడు ధామాలు అద్భుతంగా వెళ్ళిపోతున్నాయి కానీ సవలత్తులు ఉండేవి శానిటరీ వాటర్ అయితే వీటితో వీటి ఈ విషయాలు కాకుండా కంఠేశ్వర్ గాజుల్ పేంట్ దేవీ టాకీస్ దగ్గర కనీస వసతులు లేవు ఆ శ్మశాన వాటికలను చెప్పడం జరిగింది అదేవిధంగా పది కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్ గత ఐదారు నెలల నుంచి చర్చలో ఉంటుంది మూడున్నర కోట్లు ఎడ్యుకేషన్ వాటర్ ఫాల్స్ మెయింటెనెన్స్ పోగా ఆరున్నర కోట్లది మీరు ఏంటి క్లారిటీ ఇవ్వండి ఇన్ఛార్జ్ మినిస్టరు వారి చేతుల్లోనే ఉంది అది కాంగ్రెస్ వాళ్ళకి కొన్ని పనులు పురమాయిస్తూ ఉన్నారు మీ డివిజన్లో ఏం పనులు కావాలని మరి ఈ విధంగా సొసైటీలో మాట్లాడుకుంటూ ఉన్నారంటే లేదు అటువంటిది ఏం లేదు ఆ ఫండ్ని మీరు చాలా చోట్ల రోడ్లు డ్రైనేజ్ల సమస్య ఉంది అది కార్పొరేషన్కు రిమైనింగ్ సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అటు డైవర్ట్ చేయాలని నేను చెప్పడం జరిగింది తప్పకుండా ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి మాట్లాడి దాన్ని క్లియర్ చేస్తామని జరుగుతాం అదేవిధంగా అనేక సంవత్సరాల నుండి బోధన్ స్టాండ్ దగ్గర ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కన్స్ట్రక్షన్ అయింది గత గతంలోనే కౌన్సిల్లో శంభుడుగుడి దగ్గర ఉన్న ఇరవై రెండు షాపులు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాటికి ఇస్తాను చెప్పడం జరిగింద మిగతా వాటిని ఏదైనా యాక్షన్ ద్వారా మేము ఇస్తామని చెప్తా ఉన్నారు ఏది ఏమైనా ఇరవై రెండు షాపులు మాత్రం ఖచ్చితంగా అవి కబ్జాలు దాన్ని ఎవరికి కూడా అంటే ఇల్లీగల్గా ఆ రెంట్ పేమెంట్ కానీ ఆ సమస్య మనందరికీ తెలుసు తప్పకుండా వాటిని త్వరలోనే మీరు ఆయుర్వేద షాప్ వాళ్ళని సిబి గారు పిలుచుకొని మాట్లాడతారా ఆ సమస్య పరిష్కారం త్వరలోనే కావాలని చెప్పడం కూడా జరిగింది ఓల్డ్ కలెక్టర్ గ్రౌండ్ గ్రౌండ్ ఓల్డ్ కలెక్టర్ ఆఫీసు పన్నెండున్నర ఎకరాలు తర్వాత ప్రెస్ క్లబ్ ముంగట రెండు ఎకరాల చిల్లర వీటిని ఏం చేయదలుచుకున్నారో అని అడిగినాం నిజామాబాద్లో నిజామాబాద్ జిల్లాలో కానీ నగరంలో జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులకు నిజామాబాద్లో మంచి క్రీడాకారులు ఉండడం వారికి ట్రైనర్స్ లేరు కోచర్స్ లేరు ఎటువంటి సౌకర్యాలు లేవు ఏ గ్రౌండ్ లేదు ఈ పన్నెండున్నర ఎకరాలలో ఏదైతే ఉందో స్పోర్ట్స్ ట్రాక్ నిర్మించాలని నేను చెప్పడం జరిగింది దాని విషయంలో ఒక అరగంట సేపు చర్చ అంటే కళా కళా నిలయం కళా నిలయం అనుకుని మరి కళాభవన్ అది మరి దాని పార్కింగ్ అది మీరు ఏదైనా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ స్పోర్ట్స్ గురించి ఇవ్వాలా ఎందుకంటే చాలామంది ఉత్సాహంగా ఉన్నారు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ నగరంలో వీటన్నిటికీ కూడా కలెక్టర్ గారు మంచి రెస్పాన్స్ ఇచ్చేటప్పుడు త్వరలోనే మా దగ్గర మా ముందే ఆడియో గారితో ఆర్ఎన్బి ఈ తీసుకొని కూడా మాట్లాడడం జరిగింది ఆల్రెడీ మేము గతంలో అడిగినట్లు అంటే వర్షాకాలం ముందు రోడ్లు అయితే వేయాలంటే బ్యాచెస్ అయితే అంటే నగరంలో అనేక చోట్ల ప్యాకెస్ మొదలైంది ఈ విధంగా నిన్నటి మీటింగ్ కలెక్టర్ గారితో వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పిన మేడం గంట నలభై నిమిషాలు పట్టడానికి కారణం పాతయి రిమైండ్ చేయడానికి సగం సమయం సరిపోయింది నెక్స్ట్ టైం అంత టైం కాకుండా చూడండి మీ టైము మా టైము చాలా విలువైనది అంటే అంటే మీరు పనులు మొదలు పెడితే మళ్ళీ రిమైండ్ చేయాల్సిన అవసరం పడదు అని చెప్పడం అంటే వారు మంచి రెస్పాన్స్ లేరు ఈ గాట్ వెరీ గుడ్ రెస్పాన్స్ అక్కడిదక్కడే కొన్ని పనులు కూడా పురాయించడం జరిగింది ఈరోజు ఈ శ్మశాన వాటి గల ఫోన్ వచ్చిందండి అక్కడికి అన్ని కూడా వాళ్ళు సర్వే చేయాలంటే ఏమేమి నీడ్స్ ఉన్నాయి అంటే ఈ మూడులో కనీస సౌకర్యాలు ఈ డేవిడ్ దేవిటాకి దగ్గర ఖండిశ్వరు అని గాలింపు పెట్టి ఇక ఈ మధ్యన ఏబివిపి బీజేవైఎం కార్యకర్తలు అరెస్టులు చేయడము ముందస్తు అరెస్టులు వారిని టౌన్లో పెట్టడము హింసించడం కొట్టడం వాళ్ళు అడిగింది మీరు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ హైదరాబాద్లో జరిగింది యూత్ డిక్లరేషన్లో ఏమీ పాయింట్స్ అంటే తెలంగాణ తొలిమలి డిస్ట్ దశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు తండ్రి తండ్రికి లేదా తల్లికి భార్యకు ఒకరి ప్రభుత్వ ఉద్యోగం ఇరవై ఐదు వేల గౌరవ పెన్షన్ ఇస్తా అని చెప్పింది అది ఎక్కడ ఉందని నేను అడుగుతా ఉన్నాం ప్రతి ఏడాది జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన జూన్ పోయింది జూలై కూడా స్టార్ట్ అయింది సెప్టెంబర్ లోపు అంటే సంవత్సరం లోపు లోపు రెండు లక్షల ఉద్యోగాలు మరి ఆ నియామకాలు ప్రాసెస్ మీరు ఎలా చేపడతారో సెప్టెంబర్ పదిహేడు వరకు తెలియజేయలేదుగా మేము డిమాండ్ చేస్తాము రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పి ఏడు నెలలు గడుస్తున్నా నియామకాలు పూర్తి స్థాయిలో కాలేదు దాని గురించే నిన్న మా బిజయవయం నాయకులు కార్యకర్తలు ధర్నా చేస్తే వారిని ఈడ్చి అరెస్ట్ చేసి టౌన్లో పెట్టడం మెగా డిఎస్సి విడుదల చేయాలని బీజేవైఎం కార్యకర్తలు డిమాండ్ చేశారు నువ్వు చెప్పిందే అడుగుతా ఉన్నాం యూనియన్లు నడిచిపోయింది నిరుద్యోగులు ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు పాత ఉద్యోగాలు అలా పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్ల యువకులు మీరు డిఎస్సి మెగాడిఎస్సి ఇవన్నీ పోలీస్ ఇవన్నీ మీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తే మీరు అరెస్టులు లాఠీ చార్ ఈ మధ్యన పోలీస్ వాళ్ళు కాంగ్రెస్లతో దోస్తాను ఎక్కువైనట్లుంది అందుకే బీజేపీ అంటే మరి ఏదో గతంలో మాదిరి కాకుండా పోలీస్ శాఖ హెచ్చరిస్తూ ఉన్నాం మేము సెంట్రల్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా నాయకుడు పండిత్ సంజయ్ గారు సహాయక హోమ్ మినిస్టర్ ఇది మీరు గుర్తుంచుకున్నాను మీరు ఇక్కడ ఉన్న నాయకులు సంతోష పెట్టడానికో మీరు సంతోషపడటానికో మరి ఎవరికి ఎవరికి ఏ పనులు తీసుకుంటానికో బీజేపీ మరి బిజెవైఎం కార్యకర్తల పైన అనవసరమైన కేసులు పెడితే ఊరుకుండేది లేదని మేము పోలీస్ శాఖ హెచ్చరిస్తూ ఉన్నాం సిపి గారికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం వాళ్ళ వైఫై మార్చుకోవాలని మేము చెప్పదలుచుకుంటున్నాం అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అన్ని డిక్లరేషన్ అన్ని ఉన్నాయి ఇలా రెండు విషయాలు మాట్లాడితే కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపు బీసీ రిజర్వేషన్లని పెంపు ఎటుపోయింది ఇరవై మూడు పర్సెంట్ నుంచి నలభై రెండు పర్సెంట్ చేస్తామని చెప్పడం జరిగింది ఈ హామీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గుళ్ళ కురుమలకు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో రెండవ దశ గొర్రెల పంపిణీ ఏమైంది జరిగిన మొదటి విడత గొర్రెల పంపిణీ దాంట్లో కుంభకోణం గత ప్రభుత్వాన్ని కాపాడటానికి మరి సీఎం గారు పనిచేస్తున్నట్లు అనిపిస్తూ ఉన్నాం ఈయన ఇచ్చిన రెండవ దశ గొర్రెల పంపిణీ ఏమైందని మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ అంటేనే కరెంటు కొత్తలు అనేది ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు ఇస్తున్న కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుకుంటున్నాను ఇక ఆవాస్ యోజన కింద మూడు వేల ఐదు వందల ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో జాగ్రత్త ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ముఖ్యంగా మీడియా మిత్రులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలలో మీకు ఇస్తాన్న డబుల్ బెడ్రూమ్లు కానీ చాలా కానీ మోసం చేసింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీడియా మిత్రులకు కమిట్మెంట్ చేసి అది కూడా అదే తో నడుస్తూ ఉంది ఇక ఉచిత బస్సు అక్క జిల్లెల కోట్లాడలు పెట్టేది చూస్తూ ఉన్నాం బాబా కండక్టర్లు భయపడతా ఉన్నారు ఎప్పుడేమవుతుందో ఎప్పుడేమవుతుందని ఉచిత పక్షంతో ఏదైతే ఆటో నడిపే వాళ్లకు మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాను పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అంటివి అది ఏమైందని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం అడుగుతున్నాం రాబోయే రోజులలో గట్టిగా అడుగుతాం అవసరం అనుకుంటే అసెంబ్లీ ధర్నా కూడా చేస్తాం ప్రతి మీరు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలి